అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షమునామలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, నీ కాలంలో స్థిరముగా నుండును. యెషయా ముప్పై మూడు ఆరు. నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా నుండును. ఆమేన్. Praise lord. మన కాలంలో మనం చేసే మన చేతి పనులు కానీ, మనం అనుభవిస్తున్న ఆశీర్వాదాలే కానీ, సంతోష సమాధానాలు కానీ మనకు స్థిరంగా ఉండటం అనేది ఉండాలనేదే మనందరం మనందరం కోరుకుంటాం. మనకున్న ఆస్తిపాస్తులు కానీ, మనకున్న ఐశ్వర్యాలు కానీ, మనకున్న పలుకుబడి పేరు ప్రఖ్యాతులు కానీ మనకు స్థిరంగా ఉండాలనేది మన ఆశ. అందుకొరకు అంటే వాటిని అలాగే కాపాడుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మన కాలంలో నియమింపబడినది స్థిరంగా ఉండటం అన్నది దేవుని యొక్క ఆశీర్వాదంగా మనం ఇక్కడ చూస్తున్నాం. Praise lord. ఈ సందర్భంలో యూదారాజు అయిన హిజ్కియా జీవితాన్ని పరిశీలిద్దాం. రెండవ రాజు పద్దెనిమిదో అధ్యాయంలో ఐదేడు వచనాలు చూస్తే, దేవుడు ఇతడు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. అతని తర్వాత వచ్చిన యూదారాజులను అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమ్మైన వాడు ఒక్కడునూ లేడని దేవుని యొక్క వాక్కు చెబుతా ఉంది. అతడు యెహోవాను హత్తుకొని అతను వెంబడించుట వెంబడించుటకు వెనుక తీయక ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గనుకు గైకొనుచుండేవాడు. కావున యెహోవా అతనికి తోడుగా ఉండి తాను వెళ్ళు చోటునెల్లా అతడు జయం పొందెను. ఇంకనూ అనేకమైన ఆశీర్వాదాలతో ఆశీర్వాదాలు పొందుకుంటూ వచ్చాడు. ఇరవై అధ్యాయంలో చూస్తే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. మొదటి వచనం, నీవు మరణమవుతున్నావు, బ్రతుకు, నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుడు తన ప్రవక్తను యెషయా ద్వారా వర్తమానం పంపాడు. అప్పుడు కన్నీళ్లు విడిచి ప్రార్థించే ప్రార్థించాడు హిజ్కియా. తనకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచాడు దేవుడు. ఇక్కడ ఇప్పుడు ఓ సంఘటన హిజ్కియా జీవితంలో జరిగింది. ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, హిజ్కియా రోగి అయిండిన సంగతి విని బబులోను రాజును బలదాను కుమారుడు అనైన బెరోదక్ బలదాను హిజ్కియాకు కానుకలు పంపగా ఆ దూతలను లోపలికి రప్పించి తనకున్న వెండి బంగారములను, గంధవర్గములను, పరిమళ తైలములను, ఆయుధశాలను, తనకున్న పదార్థములలోనున్న వస్తువులన్నిటినీ మరి వారికి చూపించాడు. అది దేవునికి కోపం పుట్టించింది. అందువల్ల దేవుడైన యెహోవా ఇలాగ తెలియచేస్తా ఉన్నాడు. పదహారు పద్దెనిమిది వచనాలు, వచ్చు దినములో ఏమీ మిగలకుండా నీ నగరనందున సమస్తమును మీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయు బబులోను రాజు చేత ఎత్తుకొని పోబడును. నీ గర్భమందు పుట్టిన నీ పుత్రులు, నీ పుత్ర సంతానమును బబులోను రాజు తన నగరనందు నపుంసకులుగా చేయటానికి వారిని తీసుకుని పోవుదురు. అయితే పంతొమ్మిదవ వచనంలో హిజ్కియా మాటలు గమనిస్తే మనకు తెలియచేయబడుతున్న మాటలకు అర్థం, హిజ్కియా యొక్క మాటలకు అర్థం, మరి హిజ్కియా కాలంలో మాత్రం ఈ సంఘటన జరగదు, హిజ్కియా కాలంలో అవన్నీ స్థిరంగానే ఉంటాయి అని దేవుడు తెలియచేసినట్లుగా మనం గమనించగలం. అయితే ఇక్కడ మనకు ఓ విషయం అర్థమవుతుంది. అదేమంటే శత్రువుల ముందు మనకున్న ఆస్తిపాస్తులు కానీ అది మరి హెచ్చింపు కానీ వారికి చూపించకూడదు. మరి వారు రానైన దినాల్లో వాటిని వారు స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారన్న సంగతి మనకు అర్థమవుతుంది. అలాగనే రెండవదిగా ఇరవై రెండో అధ్యాయంలో యోషియా రాజు కనిపిస్తాడు. ఇక్కడ కూడా ఓ ప్రత్యేకమైన సంఘటన జరుగుతుంది. యోషియా ప్రవక్తని అయిన మరి హుల్దా యొద్దకు దేవుని యొద్ద విచారణ చేయటానికి మరి రాజ్యంలో ప్రముఖులను పంపడం చూడగలం. ఇక్కడ కూడా దేవుడు సెలవిచ్చిన మాటలు చూస్తే పంతొమ్మిది ఇరవై వచనాలు, ఈ స్థలము పాడగునని దాని కాపరస్తులు దూషణాస్పదులుగా అగుదురని నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తన మనసు కలిగి యెహోవా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించితిని. నీవు నెమ్మది నొందిన వాడవై సమాధి యొద్దకు చేర్చబడతావు. నేను ఈ స్థలము మీదకి రప్పింపబో కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. ఈ రెండు ఉదాహరణలు మనకు ఏం తెలియజేస్తా ఉన్నాయి? దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదకరమైన ప్రతి పరిస్థితిని మన కాలంలో స్థిరంగా ఉంచే దేవుడు. మన జ్ఞానం లేని స్థితిని బట్టి దేవుని కోపానికి గురైనప్పటికీ దేవుడు తాను ఇష్టముగా మనకు ఇచ్చిన ఏ ఆశీర్వాదాన్ని మన కాలంలో తిరిగి తీసుకున్నాడన్న సంగతిని మనకు స్పష్టమవుతా ఉంది. ఇందులో తన అపారమైన ప్రేమ ప్రత్యక్షమవుతుంది. Praise lord. ఆయన తన యందు భయభక్తులు గల వారి పట్ల చూపే మేలు, ఆశీర్వాదం వాటిని మన జీవితంలో స్థిరపరిచే విధానం ప్రత్యక్షం అవుతుంది. అందుకే మనం మెత్తని మనసుతో విరిగి నలిగిన హృదయాలతో ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన చేత అంగీకరించబడుదుముగాక. మన జీవిత కాలంలో హాని కీడు చూడకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నా మా కాలంలో మా కొరకు నీ చేత నియమింప నియమించబడినవి స్థిరముగా ఉండునట్లు మెత్తని మనస్సు విరిగిన హృదయాలు గలవారమై ఎల్లవేళలా మీ ఎడల భయభక్తులు నిలిపి నా మా జీవితాలను కొనసాగించినట్టు కృపను మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమాలుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.